ఆర్యవైశ్య కుటుంబ ఆత్మీయ సమావేశం ఈ నెల 5వ తేదీ సాయంత్రం 5 గంటలకు ఒంగోలులోని A1 function హాల్లో నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలిపారు. నగరంలోని కన్యకా పరమేశ్వర దేవస్థానంలో మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఆత్మీయ సమావేశానికి పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కుప్పం ప్రసాద్ కోరారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి సిద్ధారాఘవరావు తదితరులు పాల్గొంటారని అన్నారు. అనంతరం ఆర్యవైశ్య జిల్లా వైస్ ప్రెసిడెంట్ మట్టా రాజా పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేశారు. సమావేశంలో deputy mayor Vemuri Suryanarayana, Tadavarthi Vasu, Tata Madhu, auditor Jagannatham, RS Srinivas, Grandhi Badari, Biyyapu Varadarajam, Koduri Satyam, Ramaswamy, Matta Raja, Korapati Ramesh, Karamsetti Kiran Kumar, Ganesh తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, వాసవి మాతాకి. రేపు ఆదివారం రోజు A1 function హాల్లో సాయంత్రం 5 గంటలకి ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒంగోలు నియోజకవర్గంలో ఆర్యవైశ్యులు అందరూ కూడా వచ్చి ఆ ఆర్యవైశ్యుల ఐక్యత చాటుకోవాలని అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమానికి ఒంగోలు నియోజకవర్గ ఆర్యవైశ్యులు అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ కార్యక్రమానికి పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇంకా పెద్దలు ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా రావటం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అన్ని కూటములన్నీ కలిసి ఆర్యవైశ్య వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళను కూడా మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు నీచత్వం మరొకసారి బయటపడింది. కుటిల రాజకీయం కోసం స్వార్థపరుడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యుల మీద ద్వేషం విషం కక్కుతానే ఉంటాడు. మరొకసారి విషం కక్కిన పరిస్థితి మనకు ఉంది. ముఖ్యంగా చింతామణి నాటకం కోసం ఇన్ని రోజులు తిరిగినా పట్టించుకోలేదు. నెల్లూరుకి పొట్టి శ్రీరాములు జిల్లా పెట్టమని 2 రోజులు అపాయింట్మెంట్ ఇచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి కనీసం పలకరించిన పాప అనుభవాల. కానీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత నెల్లూరుకి పొట్టి శ్రీరాములు జిల్లాకు పెట్టారు. ప్రతి విషయంలో కూడా ఆర్యవైశ్యులు అంటే ఒక చిన్న చూపు. ఆ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఏకమయ్యి రానున్న రోజుల్లో మీ అందరూ తెలుసు, కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతానని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకంటే ఆర్యవైశ్యులను హీనంగా చూసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అందరూ కూడా రేపు 5వ తేదీ మే 5వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు A1 function hall ఆర్యవైశ్యులు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
5వ తారీఖు 5/5 ఆదివారంన మన యొక్క A1 function హాల్లో ఆర్యవైశ్య సమ్మేళనం ఒకటి పెడుతున్నాము. ఆ సమ్మేళనం చాలా గ్రేట్గా గొప్పగా జరుగుద్ది. వయసులందరికీ ఇది చాలా ముఖ్యమైనది. మన వయసులందరూ ఏకంగా ఆ రోజు అక్కడికి వచ్చి సాయంత్రం 5 గంటలకి ఆ కార్యక్రమంలో పాల్గొనగలరు. దీంట్లో అతిరథ మహారథులు వాసన్న మరియు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మరియు సిద్ధా రాఘవరావు గారు ఇంకా తదితరులు పెద్దలు వయసుల్లో ప్రముఖులు కూడా వస్తూ ఉన్నారు. రేపు మధ్యాహ్నం కల్లా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దని చెప్పాను. వెంటనే వాసన్నకి ఫోన్ చేశాము. నిన్న ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకల్లా మేము చెప్పిన ప్రకారము సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే ట్రాన్స్ఫారం కొత్తది పెట్టి దాంట్లో మార్పు తెచ్చినందుకు వాళ్ళు దాదాపు ఒక 20 మంది ఫోన్లు చేసి, సార్ గత 3 ఏళ్లుగా గాంధీ ఇది ఒక రోజులోనే పని పూర్తి చేయించారు, మా ఇళ్లల్లో ఎన్నో ప్రాబ్లమ్స్ రోజు అప్ అండ్ డౌన్ వచ్చి వేల రూపాయలు లైట్లు ఫ్యాన్లు కాలిపోతున్నాయి అన్నారు. దాని విషయంలో మనం స్పందించినందుకు అన్నకి చెప్పిన వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క పని పూర్తి చేయించారు. కాబట్టి అలాంటి వ్యక్తికి మనము ఓటు వేసి గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి మన వయసులందరము ఏకదాటిగా వారికి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.